దేవుని బాహువు చాచింది నీ కోసమే, లేవనెత్తి రక్షించును. దేవుని బాహు చాచింది నీ కోసమే, ఆదరించి ఆశ్రయమిచ్చు. హల్లెలూయా హల్లెలూయా నా దేవదేవునికే. హల్లెలూయా హల్లెలూయా నా దేవుని బాహువుకే. హల్లెలూయా హల్లెలూయా నా దేవదేవునికే. హల్లెలూయా హల్లెలూయా నా దేవుని బాహువుకే, నా దేవుని బాహువుకే, నా దేవుని బాహువుకే.
ప్రభునందు అతి మిక్కిలి ప్రియులైన దేవుని ప్రజలైన మీ అందరికీ మన ప్రభుల ప్రభువును రాజులకు రాజును నీతి న్యాయముల చేత నడిపించు దేవుని నామములో శుభాలు వందనాలు దేవుని బాహు పరిచయాల తరపున మీ అందరికీ తెలియజేస్తున్నాను. సర్వోన్నతుడును సర్వకృపానిధి దేవాతి దేవుని యొక్క కృపా కాపుదల క్షేమం మీకును మీ అనుదిన కార్యక్రమాలకు తోడయుండి అన్ని విషయాల్లో ప్రభు క్షేమం దయచేసి మిమ్మల్ని బలపరచునుగాక. విశ్వాసంలో భక్తిలో పరిశుద్ధతలో ప్రభు మిమ్మలను స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని వల్ల ప్రభు గతకాలమంతా కాచి కాపాడి సంరక్షించి మనందరి బ్రతుకులో ఆయన అనుగ్రహించిన నూతనమైన రోజు అనగా ఆగస్టు నెల ముప్పైవ తారీఖు శనివారం దినమున ప్రభు మనకు అనుగ్రహిస్తున్న అనుదిన ఆహారము పరిశుద్ధ గ్రంథములో నుండి యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పదహారవ వచనం వరకు చదువుదాం. దయచేసి కొంచెం పెద్ద ప్యాసేజే, అంటే చివరిలో ఒక మాట మాత్రం మనకు అవసరం కానీ కానీ ఆ పై మాటలు కూడా మనకి ఎంతో అవసరం కనుక దయచేసి ఒకరు చదవగలరా? ప్రైస్తున్నాను. యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పదహారవ వచనం వరకు.
మరియు నరపుత్రుడా, నీవు నీ జనులకు ఈ మాట తెలియజేయము. నీతిమంతుడు పాపము చేసి చేసిన దినమున ఆది ఆది వరకు అతడు అనుసరించిన నీతి నీతి అతనిని విడిపింపదు. దుష్టుడు చెడుతనము విడిచి మనసు త్రిప్పుకొని కొనినను కొనిన దినమున తాను చేసి ఉన్న చెడుతనమును బట్టి వాడు పడిపోవుడు పడిపోడు. అలాగుననే నీతిమంతుడు పాపము చేసిన దినమున తన నీతిని బట్టి అతడు బ్రతకజాలడు. నీతిమంతుడు నిజముగా బ్రతుకునని నేను చెప్పినందున అతడు తన నీతిని ఆధారం చేసుకుని పాపం చేసిన ఎడల అతని నీతి క్రియలన్నిటిలో ఏది జ్ఞాపకమునకు తేబడదు. తాను చేసిన పాపను బట్టి అతడు మరణము నొందును. మరియు నిజముగా మరణము నొందునని దుర్మార్గునికి నేను తెలియ సెలవీయగా అతడు తన పాపమును విడిచి నీతి న్యాయములను అనుసరించును. కుదువ కొదవ సొమ్ము కుదవ సొమ్మును మరలా అప్పగించుచు తాను దొంగిలిన దానిని మరలా ఇచ్చివేసి పాపము జరిగింపక ఉండి జీవన జీవాధారమును జీవాధారముగు జీవాధారములగు కట్టడలను అనుసరించిన ఎడల అతడు మరణమును నొందక అవశ్యముగా బ్రతుకు బ్రతుకును. అతడు చేసిన పాపములో ఏదియో అతని విషయమై జ్ఞాపకమునకు తేబడదు. అతడు నీతి న్యాయములను అనుసరించెను గనుక గనుక నిశ్చయముగా అతడు బ్రతుకును. ఆమేన్.
అతడు నీతి న్యాయములను అనుసరించెను గనుక నిశ్చయముగా అతడు బ్రతుకును. పదహారు వచనం మళ్ళా చదువుతున్నాను. అతడు చేసిన పాపములలో ఏదియు అతని విషయమై జ్ఞాప జ్ఞాపకమునకు తేబడదు. అతడు నీతి న్యాయములను అనుసరించెను గనుక నిశ్చయముగా అతడు బ్రతుకును. దేవుడు ఈ యొక్క ఉదయకాలము ఈ వాక్యం ద్వారా మనందరినీ కూడా ధైర్యపరిచి బలపరిచి ఆయన ద్వారా నడుచుకునే గొప్ప భాగ్యం మనకందరికీ కూడా ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, దేవుని ప్రజలైన వారు, దేవుడు తన యొక్క ఆలోచన తన ప్రజలకు తెలియచేసినప్పుడు వారు ఏం చేయటానికి ఇష్టపడ్డారు అంటే, వారు తమ మార్గములను తెలుసుకుని తమ యొక్క పరిస్థితులను గ్రహించి చివరికి ప్రజలు తమ పాపములను ఒప్పుకోవటం, అంతేకాకుండా ఆ పాపాలు అసలు మనకు కలిగిన బాధలన్నీ కూడా ఆ పాపాల వల్లే అని గ్రహించి వారు ఏం చేయాలి తెలుసా, మార్పు చెందటం ప్రారంభించారు. అలాంటి వారికి దేవుడు ఒక చక్కటి అవకాశమును ఆయన తెలియజేస్తున్నాడు. ఇక్కడ పదో వచనంలో అంటున్నాడు, నరపుత్రుడా ఇశ్రాయేలులకి ఈ మాట ప్రకటించు. యెహెజ్కేలుతో చెప్తున్నాడు. ఏమని ప్రకటించాలి? మా పాప దోషములు మా మీద పడి ఉన్నవి, వాటి వల్ల మేము క్షీణించుచున్నాము, మనం ఎట్లు బ్రతుకుదుమని మీరు చెప్పుకున్న మాట నిజమే. వారికి ఆశ పుట్టింది, మనం బ్రతకాలి. ఎందుకని బ్రతకాలి? దయచేసి గమనించాలి. ఆ యొక్క రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు ఎలాగైతే అంటాడో పాపం వల్ల వచ్చు జీతం మరణమని, ఇక్కడ దేవుడు కూడా ఏం తెలియజేస్తాడో తెలుసా? యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం చదువుదాం. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుదాం దయచేసి.
దుష్టులు మరణము నొందుట చేత నా క్షేమార్థమును సంతోషం కలుగునా? వారు తమ దుష్ట తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం.
ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, దుష్టులు అంటే దుష్ట ఆలోచన ప్రకారం నడిచేవాడు, దుష్టుని ఆలోచన చొప్పున నడమ నడుచుటూ నడుస్తూ పాపపు మార్గంలో జీవిస్తున్నవాడు మరణము నొందుట చేత.
ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
ఎందుకని? ఖచ్చితంగా పాపము చేసినవాడు మరణానికి పాత్రుడు, మరణము నొందువాడు. కాబట్టి ఆ మరణము చేత మరణం నొందితే నాకేమన్నా ప్రయోజనమా? అతడు తమ ప్రవర్తనను చక్కదిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషమని అతను దేవుడు చెప్తున్నాడు. కిందకి ఇరవై ఏడవ వచనంలో కూడా అంటాడు, దుష్టుడు తాను చేయుచు వచ్చిన దుష్టత్వం నుండి మరలి నీతి న్యాయములు జరిగించిన యెడల తన ప్రాణమును రక్షించుకొనును అంటాడు. తర్వాత అంటాడు, అతడు ఆలోచించుకుని తాను చేయుచు వచ్చిన అతిక్రమ క్రియలన్నింటినీ మాన చేయక మానెను గనుక అతడు మరణము నొందక ఆవశ్యకముగా బ్రతుకును అని చెప్పేసి అంటూ ఇరవై ముప్పై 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 ఒకటి ముప్పై రెండు వచనాల్లో కనుక చూసినట్లయితే అదే మాట చెప్తాడు. ముప్పై రెండవ వచనం, మరణము నందు వాడు మరణము నందుటను బట్టి నేను సంతోషించు వాడను కాను, కావున మీరు మనసు త్రిప్పుకోండి, అప్పుడు మీరు బ్రతుకుదురు అని చెప్పిన మాట యందు వారు లక్ష్యముంచి వారు ఏమనుకుంటున్నారో తెలుసా? ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయ పదవ వచనంలో మనం ఎట్లు బ్రతుకుదామని మీరు చెప్పుకున్న మాట నిజమే అంటున్నాడు. బ్రతకటానికి వారు ఆలోచన కలిగి ఉన్నారు, బ్రతకటానికి వారు మనసు మార్చుకున్నారు, బ్రతకటానికి వారి జీవితంలో వారు చేసిన పాపములు గ్రహించి అయ్యో ఇది కాదు మనం చేయవలసింది, మనం మనసు మార్చుకోవాలంటున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఆ రోజైనా ఈ రోజైనా కఠినమైన మనసు ఏమవుతుందో తెలుసా? మార్చుకుంటానికి ఇష్టపడదు. రాతి గుండె ఏం చేస్తుందో తెలుసా? దేన్ని కూడా యాక్సెప్ట్ చేయదు రాతి గుండె. అలాగే కఠినమైన మనసు జీవితాలను మార్చుకుని అయ్యో మనం ఈ పొరపాటులో ఉన్నాం, ఈ యొక్క అపరాధంలో ఉన్నాం, ఈ యొక్క పనుల వల్ల మనము బాధలు తెచ్చుకున్నాం, కష్టాలు తెచ్చుకున్నాం, శ్రమలు తెచ్చుకున్నాం, నష్టాలు తెచ్చుకున్నాం, మనము మార్చుకుందాం ఈ పరిస్థితిని. కాబట్టి మార్చుకున్న తర్వాత దేవుడు ఏం చేస్తాడు అంటే మనలను మరలా బ్రతికిస్తాడు. బ్రతకటం ఇంపార్టెంట్ కదా అని వారు గ్రహించి వారు బ్రతకాలనే విధానం ఏంటో తెలుసుకోవటానికి వారు ఆశపడుతున్నప్పుడు దేవుడు వారితో చెప్తాడు వన్ బై వన్. ఏమంటాడు తెలుసా? పదకొండవ వచనం, కాగా వారితో ఇట్లనుము, ఏమని చెప్పాలి? నా జీవముతోడు దుర్మార్గుడు మరణం నొందుట చేత నాకు సంతోషం లేదు, దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును. కాబట్టి ఇజ్రాయేలులారా మనసు త్రిప్పుకోండి, మీ దుర్మార్గత నుండి మరలి మనసు త్రిప్పుకోండి, మీరెందుకు మరణము నొందుదురు? ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఆయన పిలిచిన పిలుపు ఎంత చక్కగా ఆయన చెప్తాడు. ఎందుకు మీరు మరణం నొందాలి? మీరు చనిపోవటం నాకు ఇష్టమా? మీరు చనిపోతూ ఉంటే ఆ దుర్మార్గత పాడు చే ఆ మార్పు చేసుకోలేకపోతున్నారు కదా. దయచేసి మీరు మరణము నొందుట చేత నాకు ఏమాత్రం సంతోషం కలగదు, మీరు ఎందుకు మరణము నొందుతారు అని చెప్పేసి ప్రశ్న వేసినప్పుడు ఆ ప్రశ్నను బట్టి ఆ జనులు ఏం చేశారో తెలుసా? ఆలోచించటం మొదలుపెట్టారు. ఆ ఆలోచించటం వలన కిందకి పదిహేనో వచనం లేకపోతే పద్నాలుగో వచనం చదువుదామా? పద్నాలుగో వచనం చదువుదాం.
మరియు నిజముగా మరణము నందు నొందుదువని దుర్మార్గునికి నేను సెలవీయగా అతడు తన పాపము విడిచి నీతి న్యాయములను అనుసరించెను. తొదకు కొదవ సొమ్ముతో కొదవ సొమ్మును మరలా అప్పగించుచు తాను దొంగిలిన దాన్ని మరలా ఇచ్చివేసి పాపము జరిగింపకయుండి జీవాధారమగు కట్టడలను అనుసరించిన యెడల అతడు మరణము నొందక అవశ్యముగా బ్రతుకు.
అనుసరించు. చూడండి, ఇక్కడ చూడండి ఒక అన్యాయం ఏంటి? కొదుమ సొమ్మును మరలా అప్పగించుచు తాను దొంగిలిన దాన్ని మరలా ఇచ్చివేసి పాపము జరిగింపకుండా ఉండి. ఇక్కడ చాలా వివరంగా చెప్తున్నాడు. ఇక్కడ ఇప్పుడు కొదువు సొమ్ము పెట్టుకుంటే వాళ్ళు ఎంత బాధపడతారు? వాళ్ళు ఏదో అవసరతలో పెట్టుకున్నారు కాబట్టి కొదువు సొమ్ము ఇచ్చివేసినా, అలాగే తాను దొంగిలి దాన్ని మరలా ఇచ్చివేసినా వాళ్ళు ఎంత సంతోషిస్తారు అంటే మార్చుకోవటం. నేను దొంగిలించాను, ఈ దొంగిలించడం వల్ల వారి అవసరత ఏదో పాడైపోయింది కాబట్టి దయచేసి ఇది వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఎంత సంతోషిస్తారు. అలాంటి మనస్సు నువ్వు మార్చుకోవాలి. అప్పుడు నువ్వు మనసు మార్చుకుని జీవాధారములకు కట్టడములను అనుసరించిన యెడల ఎంత అద్భుతం. జీవాధారములకు కట్టడములు అంటే జీవించటానికి ఆధారమైన కట్టడం ఏంటి అంటే మనస్సు మార్చుకోవటం. ఏ మనసు మార్చుకోకపోతే జీవించలేమండి? మనసు మార్చుకోకపోతే బ్రతకటం కష్టమా అండి? ఎస్, కష్టమే. దేవుని యందు విశ్వాసం ఉంచిన మనము, దేవుని ద్వారా బ్రతుకున్న మనము, ఆ జీవాధారముకు ఆయన జీవింపజేసే అనుభవంలో మనం నడిపిస్తున్నాడు కాబట్టి ఆ జీవాధారముకు ఆధారమైన కట్టడలను, విధులను మనం అనుసరించకపోతే మనకి జీవము ఎవరిస్తారు? మనకు ఆ జీవాధారమైన దేవుడు మనకు దూరం అయిపోతే మనం బ్రతకటం ఎలా బ్రతుకుతాం? కష్టం కదా. కాబట్టి నువ్వు బ్రతకటం ఇష్టం. ఎలా బ్రతకాలి అంటే జీవాధారమగు దేవాతి దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యందుండి నడుచుకోవటమే నువ్వు కలిగి ఉండవలసిన గొప్ప భాగ్యం. అందుకని అంటాడు, జీవాధారములకు కట్టడలను అనుసరించిన యెడల అతడు మరణము నొందక ఆవశ్యకంగా బ్రతుకుందు అంటాడు. తర్వాత పదహారవ వచనంలో అతడు చేసిన పాపములలో ఏదియో అతని విషయమై జ్ఞాపకమునకు తేబడదు. ఎంత అద్భుతమైన మాట అండి. దేవుడు దేవుడే అండి. ఆయన తన యొక్క జీవము చేత మనల్ని నింపుతున్నప్పుడు, మనలను బ్రతికించాలని ఆలోచన కలిగినప్పుడు, మనం బ్రతకటానికి ఆయన ఇష్టపడుతున్నప్పుడు, మనం ఎందుకని ఆ యొక్క దుష్టత్వము చేత, దుర్మార్గపు చేత, పాపముల చేత, అలాగే దేవునికి అయిష్టమైన కార్యముల చేత మనం ఎందుకని ఆ యొక్క జీవించే ఆధారం మనం కోల్పోవాలి? జీవించే ఆధారమును మనం ఎందుకు పోగొట్టుకోవాలి? దయచేసి ఒకసారి ఆలోచించేద్దాం. దేవుడు నీతి న్యాయములు జరిగించే దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆ పరిశుద్ధ పరిశుద్ధుడైన దేవుడు తన జీవము ద్వారా తన జనులను ఆయన బ్రతికించడానికి ఇష్టపడుతున్నప్పుడు ఆ దేవాతి దేవుని యొక్క మాటను తీసుకుని ఆ దేవాతి దేవుని యొక్క మాటను బట్టి మనం ఏం చేయాలి అంటే మనము ఆయన చెప్పిన ప్రకారం మనం నడుచుకోవాలి. అందుకనే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఒకసారి చదువుదామరా. ముప్పై ఆరవ అధ్యాయంలో ఇరవై ఏడవ వచనం చదువుదా. ఇరవై ఏడవ వచనం, దేవుడు చేసే కార్యాలు ఎలా మారుస్తున్నాడో చూడండి. ప్రజలు పైన చూస్తే నూతన హృదయం ఇస్తాడట, రాతిగుండె తీసివేస్తాడట, నూతన స్వభావం ఇస్తాడట.
నా ఆత్మ మీ అందుంచి
తర్వాత ఆ ఇరవై ఏడవ వచనం చదువుదా.
నా ఆత్మ మీ అందుంచి నా కట్టడలను అనుసరించు నా ఆత్మ మీ అందుంచి నా కట్టలను అనుసరించు వారిని గాను నా విధులను గైకొని వారిని గాను మిమ్మును చేసెదను.
నా ఆత్మ మీ అందుంచి నా కట్టలు
చూడండి, ఇక్కడ ఒక మార్పు వారి హృదయములలో చేయటానికి ఆయన చేసే కార్యం ఏంటంటే, నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించి వారు గాను నా విధులను గైకొని వారు గాను మిమ్మల్ని చేసేది. ఏ ఎందుకు ఆయన విధులు ఆయన కట్టడలు గైకొనాలి? అవి జీవాధారములు, అవి జీవించడానికి ఆధారమైనవి. అదేంటండి జీవించడానికి ఆధారం? ఎలాగైనా బ్రతికేస్తాంగా, ఎలాగైనా జీవిస్తామంటే ఆ జీవితం కాదు. మారాలి, మార్పు చెందాలి, పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాపం అంటే ఏంటండి? చేసిన పాపాలకు నష్టపరిహారం చెల్లించాలి. ఆ చెల్లించిన అనుభవమే ప్రభునందు ప్రియులారా అన్యాయంగా సంపాదించిన దాన్ని తిరిగి ఇచ్చేయాలి. ఎప్పుడైతే అలాగే ఇస్తామో అప్పుడు దేవుడి యందు కట్టడలను దే దేవుని కట్టడలను దేవుని విధులను ఆచరిస్తూ మనం ముందుకు సాగినప్పుడు అది దేవాతి దేవునికి ఎంతో సంతోషకరం. నువ్వు కూడా మార్పు చెందుతావు. అందుకని నూతన స్వభావం యొక్క అనుభవం ఏంటి అని కనుక ఆలోచన చేస్తే నువ్వు జీవాధారములకు దేవుని మీద ఆధారపడి ఆయన కట్టడలను ఆయన విధులను అనుసరించి నడుచుకోవాలి. నీకు నువ్వుగా నడుచుకోలేవు కాబట్టి నీ యందు దేవుని ఆత్మ ఉంచి ఆ ఆత్మ ద్వారా నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఏ దేవుని ఆత్మ అయితే ఎలా నడిపిస్తుంది అని అంటే, దేవుని ఆత్మ ఉంటే దయచేసి గమనించండి, ఆయన సమభూమి గల ప్రదేశంలో నడిపిస్తాడు. దేవుని ఆత్మ ఉంటే లోకానుసారంగా జీవించడం కాదు, కానీ దైవికమైన ఆలోచనలు కూడా నడిపించే గొప్ప భాగ్యము దేవుడు మనకిస్తాడు. కాబట్టి దయచేసి గమనించాలి. అందుకని ఇక ముప్పై మూడవ అధ్యాయంలో కనుక చూసినట్లయితే అతడు చేసిన పాపములలో ఏదియో అతని విషయమై జ్ఞాపకము తేగబడదట. నిజంగానే కదా, మన పాపములను మన అతిక్రమములను దేవుడు ఎంత దూరం తీసివేసా తీసుకుని వెళ్తాడో, ఎంత దూరం తీసివేస్తాడో మనకు అందరికీ తెలుసు కదా. కీర్తన గ్రంథంలో కనుక చూసినట్లయితే ఆయన ఏమంటాడు తెలుసా? నూట మూడవ కీర్తన, ఆయన తన కృపను మనకి ఎలాగ అనుగ్రహించాడో దయచేసి ఒకసారి చదువుదాం. ఆ పద పదకొండు పన్నెండు వచనాలు కనుక చూసినట్లయితే, నూట మూడవ కీర్తన పదకొండు పన్నెండు వచనాలలో కనుక చూసినట్లయితే,
భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములు మనకు అంత దూరపరిచి ఉన్నాడు.
చూడండి, ఒక పశ్చాత్తాపం అనేది నీలో కలిగినప్పుడు, ఒక ఒక ఆలోచన అనేది దేవుని ద్వారా నేను బ్రతకాలి. మనకి జీవంనిచ్చే దేవాతి దేవుడు మనకు, అమ్మా మ్యూట్లో పెట్టండి, మనకి జీవమునిచ్చే దేవాతి దేవుడు ఆ జీవాధారముగా మనకు ఉన్నప్పుడు, ఆ దేవుడు మనల్ని నడిపిస్తున్నప్పుడు, ఆ దేవుడు సమస్తమైన ఉపకారముల చేత మనల్ని తృప్తిపరుస్తున్నప్పుడు, సంకటములన్నిటినీ దోషములన్నిటినీ క్షమించే సంకటములన్నింటినీ కుదిర్చిన దేవాతి దేవుడు తన కృపను ఎలాగ మనకు అనుగ్రహించాడో తెలుసా? భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదట. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు అండి. మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. అంత దూరముగా ఉంచినప్పుడు ఇంకెందుకు జ్ఞాపకం చేసుకుంటాడు? జ్ఞాపకం చేసుకుంటే అమ్మో ఈడి పాపం చేశాడు, వీడిని శిక్షించాలి. జ్ఞాపకం చేసుకుంటే ఈమె పలానా ఆమె పలానా పాపం చేసింది, ఆమెను శిక్షించాలి. ఇదే ఆలోచన. అదే జ్ఞాపకం చేసుకోకపోతే ఇక అసలు ఆ దేవునితో నడిచే గొప్ప భాగ్యం, దేవుడు నీతి న్యాయములు జరిగించే దేవుడు కనుక ఆ నీతి న్యాయములు జరిగించే దేవాతి దేవుడు మనలో మనం కలిగి ఉన్న, మనం చేసిన ఆ యొక్క పాపపు ఆలోచనలను, పాపపు తలంపులు, పాపపు క్రియలు, పాపపు ఆ యొక్క ఆలోచనలు ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ జ్ఞాపకము చేసుకున్నాడని చెప్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. తూర్పు కంటే పడమటికి తూర్పు ఎంత దూరం, ఎంత దూరం కొలవగలమా? కొలవలేమే. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచున్నాడు. మరి దూరపరిచిన దేవుడు ఏం చేస్తాడు? పాపం జ్ఞాపకం చేస్తాడా? అసలు ఆయన అంటాడు, యెషయా గ్రంథంలో ఉంటుంది కదా ఒక మాట, మీ పాపములకు పాపములను నేను అన్నిటికీ ఏం చేయనంటాడండి? జ్ఞాపకం చేసుకుని అంటాడు. అసలు ఎందుకని? మార్పు చెందిన తర్వాత నేనెందుకు జ్ఞాపకం చేసుకుంటాను? కానీ మీరు మార్పు చెందకపోతే ఎలా ఉంటుంది తెలుసా? మీ పాపం మీ ఎదుట ఉంటుంది తెలుసా? మార్పు చెందకపోతే ఆయన అంటాడు, నా ఎదుట నా పాపం కనబడుతుంది అంటాడు దావీదు. నిజంగా మార్పు చెందిన తర్వాత నిజంగా, ఎందుకని దేంతో కడగమంటాడండి? ఇసోపుతో నా పాపంను కడుగయ్యా, ఇసోపుతో కడుగంటాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, పరిశుద్ధుడైన దేవుని ఆరాధించే వాళ్ళారా, ఈ ఉదయకాలంలో దయచేసి ఈ మాటలు ధ్యానించవలసిందిగా నేను ప్రభు పేట మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. యెహెజ్కేలు గ్రంథం పదమూడవ అధ్యాయం పదహారు వచనంలో అతడు చేసిన పాపం, ఎవరు పాపానికి దాసులై పాపంలో జీవిస్తూ దేవుని ద్వారా ఆ యొక్క మరణ శిక్షను పొందవలసిన వాడు నిజంగా బ్రతకటానికి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. అందుకనే దేవాతి దేవుడు, నరపుత్రుడా నువ్వు చెప్పు దేవుని ప్రజల, నా ప్రజలతో నువ్వు చెప్పు, నా ప్రజలతో నువ్వు మాట్లాడు. ఎందుకని వారు నశించడం నాకు ఇష్టం లేదు, వారు మరణము నొందుట నాకు లేదు, వారు జీవించాలి, జీవ నేను వారికి ఉండబోతున్నానని దేవుడు చెప్పినప్పుడు ఆ దేవుని మాట పట్టుకుని నిజంగా వారు మారటానికి ఇష్టపడుతున్నారు. అందుకనే ఆ యొక్క పదహారవ వచనంలో రెండో భాగం చదువుదామా. అతడు నీతి న్యాయములు అనుసరించను గనుక, చదువుదాం రెండో భాగం.
అతడు నీతి న్యాయములను అనుసరించెను గనుక నిశ్చయముగా అతడు బ్రతుకును.
ఎంత అద్భుతమైన మాట. అతడు నీతి న్యాయములను అనుసరించను గనుక. ఎస్, అనుసరించడం అనేది దేన్ని బట్టి? దేవుడు నీతి న్యాయములు జరిగించే దేవాతి దేవుడు కనుక అటువంటి దేవాతి దేవుని యందు నువ్వు నేను కనుక విశ్వాసం ఉంచితే, అటువంటి దేవాతి దేవుని యందు కనుక నీవు కూడా నమ్మిక ఉంచితే, ఆ దేవాతి దేవుడు దేన్ని బట్టి నిన్ను నడిపిస్తాడు తెలుసా? నీతి న్యాయములు నీకు అనుగ్రహించే దేవుడు అయినాడు. అందుకనే కదా యేసు ప్రభు వారు ఎందుకు ఈ లోకంలోకి వచ్చారు? నీతి న్యాయములు లోకంలో జరగట్లేదు కనుక నీతి చేతను న్యాయము చేతను ఆయన ఒక సింహాసనం స్థాపించాలని, ఒక రాజుగా ఆయన ఉండి ప్రజలందరినీ కూడా నీతి న్యాయములలో నడిపించాలని దేవుని ఉద్దేశం. ఎందుకని వాళ్ళందరూ కూడా పాపం చేస్తున్నారు, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసేశారు. ఆ పాపం చేసిన వారిని నీతి న్యాయములు గుండా ఎలా నడిపించబడాలి నడిపించాలో ఆయన ఆలోచన కలిగిండి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకంలోనికి ఆయన పంపించిన వాడిగా ఉన్నాడు. దయచేసి ఈ విషయాలు మీరు గమనించగలరని ప్రభుపేట మిమ్మలను బ్రతిమలాడుకొంచున్నాను. ఏ ఎందుకని ఆయన ఎందుకని జ్ఞాపకం చేసుకోవడానికి కనుక ఆలోచన చేస్తే ఏ ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఇరవై వచనం చదువుదాం ఒకసారి, మరి ఒకసారి ఇరవై వచనం చదువు ఇదే అధ్యాయంలో.
యెహోవా మార్గము న్యాయము కాదని మీరు అనుకొనుచున్నారే. ఇశ్రాయేలులారా, మీలో ఎవని ప్రవర్తనను బట్టి వానికి శిక్ష విధించెను?
దేవుడు ఎంత చెబుతున్నా అమ్మ దేవుడు ఎంత చెప్తున్నా కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడటం నేర్చుకుంటారు.
మనము చెరలు
దే కొంతమంది వారికి వారు తప్పు సరిదిద్దుకోకపోగా రివర్స్లో మాట్లాడుతుంటారు. వాళ్ళు రివర్స్లో మాట్లాడి దేవుడు ఎంత చెప్తున్నా దుష్టుడు దుర్మార్గతను విడిచిపెడితేనే కదా నాకు సంతోషం, నేను వారిని నీతి న్యాయముల చేత నడిపించాలని ఆశపడుతున్నాను అంటే వాళ్ళే ఉంటారు, యెహోవా మార్గము న్యాయము కాదని మీరు అనుకుంటున్నారే. కొంతమంది రివర్స్లో మాట్లాడుతుంటారు. ఎంత కోపం వస్తుందో తెలుసా? మరి దేవుడికి ఎంత కోపం రావాలి? దయచేసి గమనించాలి. వీళ్ళు ఎంత ఎంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో తెలుసా? పైనేమో దేవుడేమో దుర్మార్గుడు తన దుర్మార్గం విడిచిపెట్టి నీతి న్యాయములు అనుసరించిన వాటిని బట్టి అతడు బ్రతుకుడా బ్రతుకుతాడని చెప్తుంటే అసలు దేవుని మార్గమే న్యాయము కాదని ఒక మాటతోటి తేల్చేస్తే నిజంగా ఎంత బాధ. అందుకని ఇశ్రాయేలీయులారా, మీలో ఎవని ప్రవర్తన బట్టి వానికి శిక్ష నేను విధిస్తానంటాడు. ఎందుకు శిక్ష పొందాలి? అందుకనే మనకందరికీ ఒక ఆశీర్వాదం ఏంటో తెలుసా? ఆ రోజు ఇజ్రాయెల్తో పాటుగా భూలోకంలో ఉన్న ప్రజలందరికీ కూడా గొప్ప శుభవార్త ఏంటో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో ఏమంటాడండి? ఏమంటాడు? ఇట్లుండగా మనమేను మనమే మనమేమందుము, మనల్ని శిక్ష విధించువాడెవడు? ఏంటండి? క్రీస్తునందు మనం ఉండగా మన శిక్ష విధించేవాడు ఎవడు? ఎవడన్నా ఉన్నాడా శిక్ష విధించేవాడు?
లేదు.
అమ్మా, క్రీస్తుయేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు, అసలు శిక్ష లేదు. ఎందుకో తెలుసా? ఆయన మన పాపములను మన అతిక్రమములను ఆయన మీద వేసుకున్నాడు. మార్పు చెందాలా? మార్పు చెందవలసిన అవసరం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. కాబట్టి దయచేసి ఈ యెహోవా మార్గం న్యాయం కాదని ఎలాగనుకుంటున్నారు? ఆయన ఎంతగా చెప్తున్నా, ఎంతగా ఆయన విడమర్చి చెప్తున్నా, నీ పాపములు జ్ఞాపకం చేసుకొని నేను చెప్తున్నా, అస్సలు ఆ మార్గము న్యాయం కాదు. కొంతమంది ఉంటారండి, ఎంత మూర్ఖంగా మాట్లాడతారో తెలుసా? మేము చేసేది పాపమే కాదంటారు, మేము చేసేది అన్యాయమే కాదంటారు, ఎంత మొండిగా బాధిస్తారు. దేవుడు వారి గురించి ఒకే ఒక మాట అంటాడు, మీలో ఎవని ప్రవర్తన బట్టి తగిన శిక్ష వానికి విధిస్తాను. కానీ ఒక విషయం గమనించాలి, అతడు నీతి న్యాయములు అనుసరించను గనుక నిశ్చయముగా అతడు బ్రతుకును. ఈరోజు మనం బ్రతకటానికి దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఎప్పుడు బ్రతకడానికి? భూమి మీద బ్రతకడానికా? భూమి మీద ఎవడైనా బ్రతికేస్తాడు, అందరూ బ్రతుకుతారు, కానీ భూమి మీద కాదు. చనిపోయిన తర్వాత నువ్వు బ్రతకాలి, నిరంతరము నువ్వు జీవించాలి. ఇదే దేవుని ఆలోచన, ఇదే దేవుని ఉద్దేశం, ఇదే దేవుని యొక్క ఆ ఒక ఉన్నతమైన ప్రణాళిక. దయచేసి గమనించాలి. ఆ దేవుడు ఎందుకని వారు ఏమనుకుంటున్నారు? ఎలాగున్నా పర్లేలే, ఏం చేసినా పర్లేలే, ఎలాగైనా పోద్ది అనుకుంటున్నారా? దయచేసి గమనించండి. దేవుడు చెప్తాడు కదా ఒక మాట, ఇరవై ఏడు చదువుదాం, ఇరవై ఏడు వచనం నుంచి.
ఇరవై ఏడవ వచనం నుంచి ముప్పై మూడవ అధ్యాయము.
నా జీవంతో నా జీవం నా జీవంతోడు పాడై పాడైపోయిన స్థలములో ఉండువారు ఖడ్గం చేత కూలుదురు. బయట పొలములో ఉండు వారిని నేను మృగములకు ఆహారముగా ఇచ్చెదను. కోటలోని వారును గుహల్లోని వారును తెగులు చేత చచ్చెదరు. ఆ దేశమును నిర్జనముగాను పాడుగాను చేసి దాని బలాతిశయములను మాన్ మాన్పించెదను. ఎవరును వాటిలో సంచరింపకుండా ఇశ్రాయేలు మన్యములో పాడవు పాడవును. వారు చేసిన హేయక్రియలను అన్నిటిని బట్టి వారి దేశమును పాడుగాను నిర్జనముగాను నేను చేయగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొందురు.
చూడండి, అప్పుడు తెలుసుకుంటారట నష్టం జరిగిపోయిన తర్వాత.
మరియు నరపుత్రుడా,
కానీ ఆయన చెప్పిన మాటను బట్టి మీరు చెడుతనం విడిచిపెట్టేసి నా వైపు తిరగండి అంటే వారు అంటారు అసలు ఇది యెహోవా మార్గమే కాదని ఆయన అనుకున్నప్పుడు వాళ్ళు చేసే పనులు బట్టి దేవుడు వారి మీదకి శిక్షను రప్పించాడు. వాళ్ళకట వాళ్ళనట మృగములకు ఆహారముగా ఇచ్చాను అని చెప్పినప్పుడు నిజంగా ఎంత బాధ కలిగి మార్పు చెందుతామంటే ఎస్, మార్పు చెందాలి. అందుకనే దేవుడే ఒక ఆలోచన కలిగి ఉండి తప్పిపోయిన వారికి ఆయనే ఒక కాపరిగా ఉండి ఆయనే ఒక కాపరిగా ఉండి మంచి కాపరి తన గొర్రెలను ఎలా నడిపిస్తాడో అలాగే నడిపిస్తానని ముప్పై నాలుగవ అధ్యాయంలో చెప్తున్నాడు. ముప్పై ఐదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనంలో చూస్తే ఆయన యొక్క ప్రత్యేకమైన ఆలోచన కలిగి ఉండి వీరిని ఇలా కాదు, ఈ హృదయం వారికి పనిచేయదు, ఈ రాతి గుండె వాళ్ళలో ఉండకూడదు అని చెప్పేసి దాన్ని ఎలాగైనా తీసివేయాలని ఆయన అంటాడు. ఈ అపవిత్రత ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా తీసివేయాలని వారి మీద అంటే శుద్ధ జలము చల్లుతాడట. మీ విగ్రహాల వల్ల కలిగిన అపవిత్రంతయు తీసివేస్తానని దేవుడే వారిపై జాలిపడి చెప్పాడు. అయితే ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో ఆ మూలపాఠం ఏంటి అంటే పదహారవ వచనంలో ముప్పై మూడు పదహారులో అతడు చేసిన పాపములలో ఏది అతని విషయమై జ్ఞాపకం తేపడదు, అతడు నీతి న్యాయములు అనుసరించను గనక. అనుసరిద్దామా నీతి న్యాయములు? ఎవరిచ్చిన నీతి న్యాయాలు ఇవి? ప్రభునందు ప్రియులారా, మనము ఒక గవర్నమెంట్లో ఉన్నాం, ఇండియన్ గవర్నమెంట్లో ఉన్నాం. ఆ ఇండియన్ గవర్నమెంట్ కొన్ని సూచనలు, కొన్ని ఆలోచనలు ఇస్తుంది. అలాగే నువ్వు నడుచుకోవాలి, అలాగే నువ్వు ప్రవర్తించాలి. అలా ప్రవర్తించకపోతే ఖచ్చితంగా ప్రభుత్వ విధుల విధి విధానాలకు నువ్వు వ్యతిరేకంగా నడుచుకుంటున్నావు గనక నువ్వేమవుతావో తెలుసా? నువ్వేమవుతావో తెలుసా? ఖచ్చితంగా శిక్షకు గురి అవుతావు, గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నా దగ్గర డబ్బులు ఉన్నాయండి, ఖర్చు పెట్టుకుంటా కుదరదు, ఇంత లిమిటెడ్గానే ఖర్చు పెట్టుకోవాలి. అలాగే ప్రవర్తన విషయంలో కూడా నువ్వు ప్రవర్తన ఈ యొక్క భారతదేశంలో ఉన్న ఆ యొక్క శిక్షలన్నీ ఎందుకో తెలుసా? ఇగో ఇలా ప్రవర్తిస్తే నీకు శిక్ష వేస్తుంది. ప్రభుత్వాలకు ఎలాగైతే లోబడుతున్నామో, ప్రభుత్వ ఆ యొక్క విధి విధానాలకు ఎలాగైతే మనము ఆ యొక్క ఆలోచనలు కలిగి నడుచుకుంటున్నామో, అమ్మో ఇలా నడుచుకోకపోతే, ఇప్పుడు నేను డ్రైవింగ్ చేస్తాను, కారు కారు డ్రైవింగ్ చేస్తే అప్పుడప్పుడు ఒక ఎయిటీ మీద వెళ్ళమంటాడు. ఎయిటీ దాటిందనుకో రెడ్ సింబల్ వచ్చేస్తుంది, హెచ్చరిస్తాడు. ఆ హెచ్చరిస్తే హెచ్చరించాడు, నాకెందుకులే నేను పోతాను అంటే అంతే, వెంటనే ఫ్లాష్ కొడుతుంది, ఫైన్ వస్తుంది, ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఫైన్ వస్తుంది. ఎందుకు వచ్చింది అయ్యా ఇదంటే నువ్వు నడుచుకోలేదు కాబట్టే.
కాబట్టి వెంటనే ఏం చేస్తాం? ఆ ప్రభుత్వం వారు ఇచ్చిన గైడ్ లైన్స్లో అమ్మో ఎయిటీ దాటకూడదు మనం అని చెప్పేసి వెంటనే డౌన్ చేస్తాం. డౌన్ చేస్తే తప్పించుకుంటాం. ప్రభు ఒక ప్రభుత్వానికే, ప్రభుత్వ విధి విధానాలకే నువ్వు ఒక చక్కటి ఆ మార్గంలో నడవటానికి ఇష్టపడుతున్నావే. అయిక దేవుని యొక్క రాజ్యం అండి, కింగ్డమ్ ఆఫ్ గాడ్. ఆయన రాజ్య విధి విధానాలలో నువ్వు నడుచుకోవటానికి ఆయన నీతి న్యాయములు నీకు ఇచ్చాడు. నడుచుకున్నావా నువ్వు జీవిస్తావండి. ఎంతకాలం జీవిస్తావండి? నిరంతరం జీవించాలనే దేవుని ఉద్దేశం. కాబట్టి దయచేసి గమనించాలి. ఇక్కడ ఎంత విశ్వాసంతో చెప్తున్నాడో తెలుసా? నేను మీ పాపములు ఏమి కూడా జ్ఞాపకం చేసుకొని నేను చెప్తూ అతడు నీతి న్యాయములను అనుసరించను గనుక నిశ్చయముగా అతడు బ్రతుకుతాడు. కాబట్టి ఈరోజు మనము ఆ దేవుని రాజ్య విధి విధానాలలో నడిపించబడుతూ దేవుని కొరకు జీవిస్తున్న మనము, దేవుని యొక్క ఆలోచనల గుండా బ్రతుకుతున్న మనము, దేవుని ద్వారా ప్రతి ఆశీర్వాదం పొందుకుంటున్న మనము ఆయన అనుగ్రహించే నీతి న్యాయముల ద్వారా జీవిస్తూ మనమందరము కూడా జీవనాధారమైన దేవాతి దేవుని ద్వారా జీవిస్తూ ఆయన నామానికి ఘనత తెచ్చే బిడ్డలుగా నీ బ్రతుకు ఉండాలని, నీ జీవితం నా జీవితం, నీ బ్రతుకు నా బ్రతుకు ఉండాలని ఆశీర్వదిస్తూ దీవిస్తూ ఈ మాటలు ముగిస్తాం. ఈ మాటలు దీవించి ఆ దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ కూడా నీతి న్యాయములు కూడా నడుచుకునే గొప్ప భాగ్యం మనకందరికీ ప్రభువు ద్వారా అనుగ్రహించబడును గాక. Amen, amen, amen. God bless you all. దేవుని స్తోత్రం చెప్దామండి ఒకసారి గట్టిగా.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందామా? ప్రభునందు ప్రియమైన దేవుని వల్లరే, ఇంతవరకు దేవుని యొక్క వాక్యం విన్నారు కదా. విన్న వాక్యం మీ జీవితంలో కార్యసిద్ధి జరిగించును గాక. మరి అతడు నీతి న్యాయములను అనుసరించి నడుచుకునేను గనుక అంటున్నాడు. ఎవరు అతడు? ఎవరైతే దుర్మార్గపు ఆలోచనల ద్వారా నడిచి దుర్మార్గులుగా దేవుని దృష్టిలో కనబడుతున్నారు వారందరూ కూడా వారి పాపములను దేవుడు ఎప్పటికీ జ్ఞాపకం చేసుకోడు గనుక వారందరూ కూడా మార్పు చెంది నీతి న్యాయముల ద్వారా జరుపుకోవాలి, నడిపించబడాలట. ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి మికిలి కృపా కనికరము గల తండ్రి, దయగలిగిన రాజానికి వందనాలు. పరిశుద్ధుడైన మా దేవానికి వందనాలు. నీతికి న్యాయంకు ఆధారముకు మా దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను, అర్పిస్తున్నాను తండ్రి. ఉదయకాలంలో నీ ప్రియ బిడ్డలందరినీ కూడా నీ దయతో నింపండి, నీ కృపతో నింపండి, నీ వాత్సల్యత బిడ్డల కనబరిచే సహాయము దయచేయమని సహాయకుడ నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను, అర్పిస్తున్నాను తండ్రి. ఈ దైన దేవులతో నడిపించండి. ఈ రోజంతా కూడా నీ ప్రత్యేకమైన కృపను మెండుగా నీ ప్రియబిడ్డలందరికీ నీ కూడా అనుగ్రహింపజేసి సహాయించండి. కృప కృపామేడ దయమేడ జాలి కలిగిన దైవమా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ అర్పించుకుంటూ నీ కార్యం చేత తృప్తిపరచండి. నీ కృప చేత నింపి నడిపించుకొని సహాయం చేయండి. అవసరాలు తీర్చండి, అక్కరలు తీర్చండి. నీ ప్రియబిడ్డలందరూ కూడా ఏ పరిస్థితుల్లో వారు ఉన్నారు ఆ పరిస్థితుల్లో ప్రభా వారి క్షేమం దయచండి. ప్రభా ప్రతి ఒక్కరూ కూడా ప్రభా పాపం విడిచిపెట్టి పరిశుద్ధుడు అయిన నీకు నీ నీ యొక్క నీతి న్యాయం జర జరిగించే నడిచే గొప్ప భాగ్యం నీ ప్రియబిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించండి. శరీర సంబంధ బలహీనత ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారిని స్వస్థపరచండి. అనారోగ్యం నుంచి విడిపించి ఆరోగ్యం దయచేసి సహాయం దయచేయమని దైవమానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ అర్పించుకుంటూ ఈ దిన దేవులతో నడిపించండి. ఈ రోజంతా కూడా నీ ప్రత్యేక కృప కనికరం కాపుదల క్షేమ మెండుగా దయచేసి సహాయం చేయండి. అనుదిన మేలుతో తృప్తిపరచమని మా ప్రభువును రక్షకుడినైన యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన పరమ తండ్రి అయిన దేవుని దయు, కుమారుడును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి కృపా సమాధానములు, పరిశుద్ధాత్మ యొక్క నిత్యాదరణ మీకును మీ కుటుంబ సభ్యులకును అనుదిన కార్యక్రమాలకు తోడయ్యుండి అన్ని విషయాల్లో ప్రభు క్షేమం దయచేసి మిమ్మల్ని బలపరచును గాక. విశ్వాసుల భక్తుల పరిశుద్ధతలో ప్రభు మిమ్మల్ని స్థిరపరిచి నడిపించుకును గాక. Amen, amen, amen. ప్రభునందు ప్రియమైన దేవుని వర్లరా, దేవుని బాహు పరిశీలన ద్వారా అందించబడిన యొక్క వర్తమానములు మీకు ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉన్నాయని నమ్ముచున్నాను. ఈ వర్తమానముల ద్వారా మీరు ఆశీర్వదించబడినట్టయితే మీ సాక్ష్యాన్ని మాకు తెలియజేయండి. అలాగే మీకు ఏదైనా ప్రత్యేక ప్రార్థన అవసరం మాకు ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఆరు ఏడు ఆరు ఐదు తొమ్మిది నాలుగు ఒకటి సున్నా సున్నా. ప్రభు తన కృపచేత వచ్చే ప్రతి ఆశీర్వాదము మీకు మెండుగా అనుగ్రహింపజేసి అనుదిన మేలులతో అనుదిన ఆశీర్వాదాలతో నింపి నడిపించుకున్నాను గాక. Amen, amen, amen. God bless you all. Shalom.